మెదక్ జిల్లా చిలిపిచేడు మండలం శ్రీలంపల్లి రైతు వేదిక వద్ద ఆహార భద్రత కార్డుల లబ్ధిదారులకు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు.
సమావేశం ఉండే కాబట్టి కొంత ఆలస్యమైంది. నేను కూడా ఒక గంట పైన అయిపోయింది నేను వచ్చి, వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది ఇక్కడ కూర్చున్న పక్కన. కానీ మీకు ఇబ్బంది కావద్దు అని చెప్పేసి ఆలోచనతోని మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మరి కలెక్టర్గా చాలా కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. వాస్తవంగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మరి కలెక్టర్ గారు చెప్పినట్టుగా తొంభై మూడు మందికి కొత్త రేషన్ కార్డు మన మండలంలో రావడం జరిగింది. పదకొ పదకొండు వందల డెబ్బై తొమ్మిది మందికి రేషన్స్ అంటే కుటుంబంలో పెళ్ళిళ్ళైన కోడళ్ళ పేర్లు కానీ, పిల్లలు పుడితే పిల్లల పేర్లు దాంట్లో అడిషన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే మంత్రి గారు వచ్చినప్పుడు చాలా వరకు సెక్రటరీలకు ఇచ్చి గ్రామాల్లో ఇచ్చేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ మాత్రం ఈరోజు పదమూడు రేషన్ కార్డులు, అదేవిధంగా మూడు వందల తొంభైకి సంబంధించినటువంటి అడిషన్ కార్డ్స్ ఇచ్చినారు. అంటే దాదాపు నాలుగు వందల బెనిఫిషియరీస్కి ఇక్కడ ఇవ్వాలా. కానీ ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా అని చెప్పేసి మొక్కుబడిగా కార్యక్రమం కింద చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉందని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ బెనిఫిషియరీస్ చూసుకున్నట్టయితే బెనిఫిషియరీస్ చూసుకుంటే నాలుగు వందల ముందు ఉండాలి, కానీ కనీసం పదిహేను మంది కూడా లేరు. నేను అప్పటి నుంచి ఆడ కూర్చొని కూడా అదే ఎంక్వైరీ చేస్తున్నా, ఎవరు కూడా లేరు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అధికారులు దీనిపైన మరి కొంచెం జాగ్రత్త వహించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు నిజంగా కూడా రేషన్ కార్డ్ అనేది అందరికీ కూడా ఒక ప్రమాణకం. రేషన్ కార్డు లేకపోతే ప్రభుత్వ పథకాలు ఏవి కూడా రావు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆహార భద్రతకు సంబంధించి కానీ, లేదంటే మన సంక్షేమ పథకాలకు సంబంధించిన కానీ రేషన్ కార్డు చాలా అవసరం. మన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే రేషన్ కార్డు కావాలి, పిల్లలకి స్కాలర్షిప్ కావాలంటే రేషన్ కార్డు కావాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బియ్యం కావాలంటే రేషన్ కార్డు కావాలి, మనకు సీఎంఆర్ఆర్ పెట్టుకోవాలంటే రేషన్ కార్డు కావాలి, ఎల్ఓసి కావాలంటే రేషన్ కార్డు కావాలి, ఆరోగ్యశ్రీ వర్తించాలంటే రేషన్ కార్డు కావాలి. ఈ విధంగా అనేక కార్యక్రమాలకు రేషన్ కార్డుతో ముడింది. అందుకనే రేషన్ కార్డు అనేది తప్పకుండా మాకు కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉంటారు. అందుకనే ఈరోజు ప్రభుత్వం కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలన్న ఆలోచనతో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని మరి చేయడం జరుగుతోంది. మరి గతంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా దాదాపు ప పది సంవత్సరాల కాలంలో ఆరు లక్షల ఎనభై వేల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఇది నిరంతర ప్రక్రియ, కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే కొత్తగా పుడుతున్నారు, లేకుంటే ఫ్యామిలీ సపరేట్ అవుతుంటాయి, రేషన్ కార్డు కావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేస్తా ఉన్నారు. నేను కలెక్టర్ గారి దృష్టికి మొన్న కూడా తీసుకొచ్చినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇప్పుడు చాలా మందితో నేను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రజాపాలనలో ఆ రోజు నాలుగు ఆరు పథకాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ తీసుకున్నారు, దాంట్లో రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేకపోతే ఇవన్నీ రావు కాబట్టి రేషన్ కార్డు ఎట్లా అని అన్నప్పుడు ఒక తెల్ల కాగితం మీద మనం అప్లికేషన్స్ పెట్టించినాం. కానీ ఆ అప్లికేషన్స్ ఏవి కూడా వెరిఫికేషన్ కాలేదు, ఎవరికి కూడా రాలేదంట. నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పిండ్రు, ఆ తెల్ల కాగితాల మీద ఆ రోజు ప్రజాపాలన వేసినటువంటి దరఖాస్తుదారులకు ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాలేదు. మీరు మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేయించండి, మీ సేవలో పెట్టుకున్నటువంటి వారికి మాత్రమే వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా మరి దానిపైన వెరిఫికేషన్ చేసి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతాను. మళ్ళీ ఇంకా కూడా ఎవరైతే రాలేదు రేషన్ కార్డు రావాలి, ఎందుకంటే చాలా మండలాల్లో చాలా ఎక్కువ వచ్చినాయి. మరి ఇక్కడ దరఖాస్తులు మరి కరెక్ట్గా పరిశీలించలేదా లేకుంటే నాకైతే తెలియదు. కాబట్టి ఆ మీ సేవలు ఎవరైతే మళ్ళీ పెట్టుకుంటారో వాళ్ళందరికీ వచ్చినాయి కాబట్టి మీరంతా కూడా రానటువంటి వాళ్ళు మీ సేవలు పెట్టుకోవాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఇవే కాకుండా చాలా కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎక్కడైనా సరే ఏ అధికారైనా సరే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత మరి అధికారుల పైన ఉంటది. అదేవిధంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజా సంక్షేమం కోసం నిరంతరం కృషి చేయాల్సినటువంటి బాధ్యత ఆ నియోజకవర్గ ప్రతినిధిగా ఎమ్మెల్యేకి కూడా ఉంటది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇవి ఏదంటే పార్టీ కార్యక్రమాల్లో చేస్తే మంచిగా ఉండదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నాం. చాలామంది మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి కూడా అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇచ్చే విధంగా ప్రతి మండలంలో కూడా ఒక ప్రోగ్రాం పెట్టాలి. కంపల్సరీగా కలెక్టర్స్ ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యేసి మరి ప్రభుత్వం సో కృషి చేసి ఈ రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా ఏ ఏ పథకాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అవన్నీ సక్సెస్ఫుల్గా మన జిల్లాలో ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయో అవన్నీ కూడా ప్రజలకి చెప్పి వివరించాలనేసి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మన చిలిపిచేడు మండలంలో మనం ఈ కొత్త రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్, అదేవిధంగా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్లలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి, అంటే ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, అదేవిధంగా కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే మరి వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, సో ఏమైనా కొత్త కుటుంబాలు వేరుపడినట్టయితే అవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసి సో ఆ మెంబర్ అడిషన్స్ కూడా మనము ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రేషన్ కార్డ్స్ ఇచ్చే ప్రోగ్రామ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. సో చాలామంది మనం ఇంతకుముందు చూసినట్టయితే మీ సేవలు అప్లై చేసుకుంటుండే, సో అవి ఒక రెండేళ్ళు మూడేళ్ళ నుంచి పెండింగ్ ఉండేసరికి ప్రజావాణికి వచ్చి ఎప్పుడు అవి డిస్పోజ్ అవుతాయి అని కూడా అడుగుతూ ఉండే. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఎప్పుడు మనకి రేషన్ కార్డ్స్ వస్తాయని కూడా అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ సమాధానం ఇచ్చే విధంగా మనకి ఇంతకుముందు మీ సేవలు ఎప్పుడైనా ప్రీవియస్లీ ఎప్పుడు అప్లై చేసుకున్నా, రెండేళ్ళు మూడేళ్ల క్రితం అప్లై చేసుకున్నా అవన్నీ కూడా ఏవైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఈ ఫేజ్లో రేషన్ కార్డ్స్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంతకుముందు ప్రజాపాలన ఆ సభలని కూడా పెట్టి ప్రతి విలేజ్ విలేజ్కి వెళ్ళి ప్రతి వార్డు మున్సిపాలిటీ కూడా వెళ్ళి సో గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి కూడా వాళ్ళ దగ్గర అప్లికేషన్లు తీసుకున్నాం. సో అది గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జ జనవరి ఆ టైంలో తీసుకున్నాం. సో అప్పుడు కూడా చాలామంది మేము ఇంతకుముందు మీ సేవలు అప్లై చేసుకోలేకపోయినాం, మరి మాకు కూడా అవకాశం ఇస్తారా అనేసి అంటే కూడా వాళ్ళ దగ్గర తెల్ల కాగితం మీద రాసుకున్న ఒక ఫార్మాట్ రూపంలో కూడా వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా మన దగ్గర ఏవేవైతే ఉన్నాయో అవి కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో కూడా ఎలిజిబుల్ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా మళ్ళా రీసెంట్గా ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు కూడా మనం ఇందిరమ్మ ఇల్లు పథకం కానివ్వండి, సో వేరే నాలుగైదు పథకాలు అన్నీ కూడా ప్రారంభించుకున్నాం. అప్పుడు పెట్టిన గ్రామ సభలో కూడా చాలా మంది మేము ఇంతకుముందు ఇచ్చిన ప్రజాపాలన టైంలో కూడా అప్లై చేసుకోలేదు, మళ్ళీ తర్వాత మీ సేవలు కూడా అప్లై చేసుకోలేదు, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అంటే మళ్ళీ అప్పుడు కూడా ఒక ఫార్మేట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకున్నాం. సో ఈ మూడు ఛాన్స్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇవి ఎవరైతే సద్వినియోగం చేసుకునే అవకాశం అప్లై చేసుకున్నారో వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అవే కాకుండా ఇది ఒక నిరంతరం ప్రక్రియ కాబట్టి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇప్పుడు కూడా మీ సేవలు ఎవరన్నా ఇంకా రాని వాళ్ళు మేము అప్లై ఇంతకుముందు చేసుకోలేకపోయినాం, మేము ఊరు దాటి వేరే ఊరికి వెళ్ళినాం, లేకపోతే మేము హైదరాబాద్లో పనికి పోయినాం కాబట్టి చేసుకోలేకపోయినాం అని చెప్తే మరి వాళ్ళు కూడా ఇప్పుడు మీ సేవలు అప్లై చేసుకుంటే వాళ్ళది కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా మన ఆఫీసర్స్ అందరు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే కూడా వాళ్ళందరిది కూడా ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడం అనేది ప్రభుత్వం యొక్క ధ్యేయం. సో ప్రభుత్వం ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడా ఆకలి కడుపుతో ఎవరు కూడా పడుకోవడానికి లేదు. సో నిరుపేదలందరూ కూడా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళకి కడుపు నిండా భోజనం అందే విధంగా ఈ రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వాలనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మనం ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి మూడు నెలలకు సంబంధించిన రేషన్ కూడా మొత్తం సన్నబియ్యం అనేది కూడా మన జిల్లా వ్యాప్తంగా లాస్ట్ మంతే మనం మొత్తం కంప్లీట్ చేసుకొని ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మూడు నెలలకు సంబంధించిన రేషన్ ఒకటేసారి ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు వర్షాలు పడుతున్నప్పుడు మరి మంత్ మంత్ పోయి వాళ్ళకి రేషన్ షాప్ నుంచి తీసుకోవడం అంటే కొద్దిగా అందరి కుటుంబాలకు కూడా కష్టం అవుతా ఉంది. కాబట్టి ఒకటేసారి మూడు నెలలు ఇచ్చేసినట్లయితే ఈ వర్షాకాలం మొత్తం.